గ్రూప్-4 విజేతలకు నేడు నియామక పత్రాలు అందనున్నాయి. వివిధ శాఖల్లో గ్రూప్-4 ఉద్యోగాలకు ఎంపికైన 8,143 మందికి ఇవాళ పెద్దపల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇవ్వనున్నారు. వైద్యారోగ్య శాఖ ఎంపిక చేసిన 442 మంది అసిస్టెంట్ సర్జన్లు, సింగరేణి ఉద్యోగాలు దక్కించుకున్న 593 మంది కూడా పత్రాలు అందుకోనున్నారు.
ఏడాది కాలంలో 54,520 ఉద్యోగాలు భర్తీ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. టీజీపీఎస్సీ ద్వారా 12,324 ఉద్యోగ నియామకాలు చేపట్టినట్లు సర్కార్ తెలిపింది. వైద్యారోగ్య నియామక బోర్డు 7,378, పోలీస్ నియామక సంస్థ 16,067, గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు 8,304 ఉద్యోగాలు భర్తీ చేసిందని ప్రభుత్వం తెలిపింది. డీఎస్సీ ద్వారా 10,006 మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించినట్లు వివరించింది. మరో 441 ఉద్యోగాలు ఇతర సంస్థల ద్వారా నియమించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. గ్రూప్-4తో పాటు సింగరేణి వైద్యారోగ్య శాఖ ఉద్యోగ నియామక ప్రక్రియలో విజేతలుగా నిలిచిన 9,000 మందికి ఇవాళ నియామక పత్రాలు ఇవ్వనున్నారు. సాయంత్రం పెద్దపల్లిలో జరగనున్న సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఉద్యోగ పత్రాలను ఇవ్వనున్నారు. వివిధ శాఖల్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీ కోసం టీజీపీఎస్సీ 2022 డిసెంబర్ 1న నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 9,51,321 మంది దరఖాస్తు చేశారు. గతేడాది జులై 1న రాత పరీక్ష నిర్వహించి 3 విడతల్లో ధ్రువపత్రాల పరిశీలన జరిపిన టీజీపీఎస్సీ 8,143 మందిని ఎంపిక చేసింది. పురపాలక, ఆర్థిక, వ్యవసాయ, పశుసంవర్ధక, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మహిళా సంక్షేమ, పౌర సరఫరాలు, అటవీ, జీఏడీ, వైద్యారోగ్య, విద్య, హోం, పరిశ్రమలు, కార్మిక, పంచాయతీరాజ్, ప్రణాళిక, రెవెన్యూ, రవాణా, టూరిజం శాఖలు, యూనివర్సిటీలు, హెచ్ఎండిఏలో జూనియర్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహించనున్నారు. సింగరేణిలో వివిధ ఉద్యోగాలకు ఎంపికైన 593 మందికి కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇవ్వనున్నారు. ఏడాదిలో 2,165 ఉద్యోగ నియామకాలు చేపట్టినట్లు సింగరేణి సంస్థ వెల్లడించింది. వైద్యారోగ్య బోర్డు నియామక ప్రక్రియ ద్వారా ఎంపిక చేసిన 442 మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు కూడా ముఖ్యమంత్రి ఇవాళ ఉద్యోగ పత్రాలు అందజేయనున్నారు.